ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు నల్గొండ జిల్లాలోని ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. నాగార్జున సాగర్ మూసీ ప్రాజెక్టుతో పాటు పులిచింతల ప్రాజెక్టుకు భారీగా వరద వస్తోంది. ఇక దీంతో గేట్లను ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నారు అధికారులు. మరోవైపు భారీ వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికారులు అలర్ట్ అయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో వర్షాలపై మరిన్ని వివరాలు శేఖర్ అందిస్తారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు చెరువులు, కుంటలు నిండు కుండలా మారుతున్నాయి. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు నల్గొండ జిల్లాలో ఉన్న ప్రధాన ప్రాజెక్టులో ఒకటిగా చెప్పుకునే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నిండుకుండలా మారింది. దాంతో దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు. ఒకసారి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఓవరాల్గా డీటెయిల్స్ చూద్దాం. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శ్రీశైలం నుంచి ఇన్ఫ్లో వచ్చేసి 1,74,553 క్యూసెక్ల వాటర్ వస్తుంది. ఇక అవుట్ఫ్లో వచ్చేసి 2,33,540 క్యూసెక్ల వాటర్ని అవుట్ఫ్లోగా విడుదల చేస్తున్నారు. 24 క్రస్ట్ గేట్ల ద్వారా దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు. ఇక ప్రస్తుత నీటి మట్టం వచ్చేసి 589 అడుగులకు గాను 589 అడుగులు ఉన్నది. ఇక పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి 590 అడుగుల నీటి మట్టం నాగార్జున సాగర్ ప్రాజెక్టు. ఇది టీఎంసీలలో చూస్తే 312 టీఎంసీలకు గాను ప్రస్తుతం 309 టీఎంసీల నీటి సామర్థ్యంతో ఉన్నది. ఇక మరోవైపు కుడి ఎడమ కాలువలకు తాగునీటి అవసరాల కోసం, అదేవిధంగా ఏఎంఆర్పి కెనాల్కి తాగునీటి అవసరాల కోసంతో పాటు జల విద్యుత్కు కూడా నీటిని విడుదల చేస్తున్నారు అధికార యంత్రాంగం. ఇక నల్గొండ జిల్లాలో మరో రెండవ అతిపెద్ద ప్రాజెక్టుగా చెప్పుకునేది మూసీ ప్రాజెక్టు. హైదరాబాద్లో భారీ వర్షాలు ఉండడంతో పెద్ద ఎత్తున వరదలు వస్తూ ఉన్నాయి. దాంతో మూసీ పొంగి పొర్లుతుంది. ఇక ప్రాజెక్టు కూడా నిండుకుండలా మారింది. మొత్తం కూడా ఒకసారి మూసీ ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్ చూద్దాం. మూసీ ప్రాజెక్టు నల్గొండ జిల్లాలో మరో పెద్ద ప్రాజెక్టులో ఒకటి. ఇది మూసీ ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం కూడా 645 అడుగులకు గాను ప్రస్తుత నీటి మట్టం వచ్చేసి 643.15 అడుగుల నీటి మట్టం ఉన్నది. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ 4.46 టీఎంసీల వాటరు. ప్రస్తుత నీటి విలువ వచ్చేసి 3.98 టీఎంసీల నీరు ఉన్నది. ఇక 5 క్రస్ట్ గేట్ల ద్వారా 3 ఫీట్ల ఎత్తు మేర ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు. ఇక ఇన్ఫ్లో కూడా హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున వస్తున్నది. ఇక అవుట్ఫ్లో కూడా అధికార యంత్రాంగం నీటిని విడుదల చేస్తున్నారు. ఇక సూర్యాపేట జిల్లాలో ఏకైక ప్రధాన ప్రాజెక్టుగా చెప్పుకునేది పులిచింతల ప్రాజెక్టు. పులిచింతల ప్రాజెక్టుకు నాగార్జున సాగర్ డ్యామ్ నిండుకుండలా మారడంతో దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు. ఆ నీరు మొత్తం కూడా పులిచింతల ప్రాజెక్టుకు వస్తుంది. దాంతో పులిచింతల ప్రాజెక్టులో కూడా పెద్ద ఎత్తున నీరు వచ్చి చేరుతుంది. దాంతో దిగువ ప్రాంతానికి కూడా నీటిని విడుదల చేస్తున్నారు. 9 గేట్లను 4 మీటర్ల ఎత్తులో ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు. ఇక ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి సామర్థ్యం ఒకసారి చూద్దాం. ఆ 45.77 టీఎంసీల నీరు అంటే 175 ఫీట్ల నీటి సామర్థ్యం ఉన్నది. ప్రస్తుతం నీటి మట్టం వచ్చేసి 42.16 టీఎంసీలు అంటే 172 ఫీట్ల నీళ్లు ఉంది. ప్రస్తుతం ఇన్ఫ్లో వచ్చేసి 2,09,000 క్యూసెక్లు ఉంది. ఇక అవుట్ఫ్లో వచ్చేసి 2,74,000 క్యూసెక్లు అవుట్ఫ్లోగా 9 గేట్ల ద్వారా 4 మీటర్ల ఎత్తు ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తారు. మరోవైపు తెలంగాణ జెన్కోకు సంబంధించి కూడా విద్యుత్ తయారీ కోసం కూడా నీటిని వాడుతున్నారు అధికార యంత్రాంగం. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో చూస్తే గత వారం రోజుల నుంచి పెద్ద ఎత్తున వర్షాలు రావడంతో అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతుంది. నల్గొండ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదేవిధంగా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మూసీ ప్రాజెక్టుకు సంబంధించిన దిగువ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, ప్రధాన ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ప్రాజెక్టులు, అదేవిధంగా చెరువులు కుంటల దగ్గర ఉన్న వాళ్లకు అలర్ట్ చేస్తున్నారు. మరోవైపు ఎక్కడైతే నీట మునిగే గ్రామాలు ఉంటాయో ఆ గ్రామాల లిస్టుకు సంబంధించి అక్కడ ప్రజలను అలర్ట్ చేయడంతో పాటు అధికార యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేస్తున్నారు. సూర్యాపేట జిల్లాకు వచ్చేటప్పటికి జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ నరసింహన్ మూసీ ప్రధాన ప్రాజెక్ట్ ఎక్కడైతే ప్రవహిస్తుందో ప్రవహించే కొన్ని గ్రామాలు నీటి మునిగే అవకాశం ఉందని రహదారులకు కూడా ఇబ్బంది ఉంటుంది. ఆ రహదారులకు రాకపోకలకు ఇబ్బంది ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాయింట్అవుట్ చేసి అక్కడ చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం, అదేవిధంగా బారికేట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కాకుండా ఎప్పటికప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా అధికార యంత్రాంగం 24x7 విధులలో ఉండాలని చెప్పేసి కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక ప్రధానంగా కూడా మూసీ ప్రాజెక్టు యాదాద్రి భువనగిరి జిల్లా హైదరాబాద్లో పెద్ద ఎత్తున వర్షాలు ఉన్నాయి. దాంతో మూసీ పొంగి పొర్లుతుంది, పెద్ద ఎత్తున వస్తుంది. దాంతో రాకపోకలకు సంబంధించి కూడా కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మూసీ ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని చోట్ల ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడ అధికార యంత్రాంగం అలర్ట్ చేసింది అందరినీ కూడా, అటు ప్రజల్ని అలర్ట్ చేసింది. మరోవైపు ఎక్కడ ఇబ్బంది కాకుండా ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో మూసీ ప్రాజెక్ట్ ప్రధానంగా కూడా రోడ్ల మీదకి వచ్చే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో భువనగిరికి సంబంధించి భువనగిరి జిల్లాలో ఇది ఎక్కువగా ఉన్నది. అక్కడ ఇబ్బందికరంగా ఉన్న చోట వలిగొండ, సంగం, భీమాలింగం కత్వా అంటారు. అక్కడ భీమాలింగం కత్వా వద్ద రోడ్డుకు సంబంధించి లో లెవెల్ బ్రిడ్జ్ ఉంటుంది. అక్కడ మూసీ ప్రవాహం ఎక్కువ ఉన్నప్పుడు రోడ్డుపైకి నీళ్లు వస్తాయి. దాంతో అక్కడ అధికారులు అలర్ట్ చేశారు, పికెటింగ్ ఏర్పాటు చేశారు. బొల్లంపల్లి, సంగం, చౌటుపల్లి మధ్యలో రాకపోకలకు సంబంధించి బారికేట్లను కూడా ఏర్పాటు చేశారు, నిలిపివేశారు, రాకపోకలను నిలిపివేశారు. బారికేట్లను ఏర్పాటు చేసి పోలీసులు ఓ గస్తీ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మూడు జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లాలకు ఉమ్మడి నల్గొండ జిల్లా, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, అటు పోలీసు యంత్రాంగం, రెవెన్యూ సిబ్బంది, అందరూ అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు ఎక్కడైతే వర్షాలతోటి ఇబ్బందికరంగా ఉన్న గ్రామాలు కావచ్చు, అదేవిధంగా పట్టణాల్లో మునిగిపోయే కాలనీలు కావచ్చు, వాటిని పాయింట్అవుట్ చేశారు. మరోవైపు కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశారు. ఒకవేళ కంట్రోల్ రూమ్కు సంబంధించిన నెంబర్ తెలియకపోతే డయల్ 100 కూడా చేసినప్పుడు కూడా అటు పోలీసు యంత్రాంగం ఈ మిగతా శాఖలను సమన్వయం చేసుకుంటూ ముందుకు వస్తాము, ఇక సహాయక చర్యలు చేపడతామని చెప్పేసి కూడా ఇప్పటికే సూచనలు చేశారు. ఓవరాల్గా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ వర్షానికి సంబంధించి అటు రైతాంగంలో కొంత ఊరటనిచ్చిందని చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజుల నుంచి కూడా ఎండాకాలాన్ని తలపిస్తుంది నల్గొండ జిల్లాకు. వేడితోటి ఇబ్బంది పడుతున్న తరుణంలో అటు వేసిన విత్తనాలు కూడా మొలకలు రాని పరిస్థితి, మరోవైపు కొన్ని వాడిపోయిన పరిస్థితి. దాంతో ఈ వర్షం మాత్రం రైతులకు మంచి ఊరటనిచ్చింది. మరోవైపు పంట సాగుకు మాత్రం రైతులకు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్న పరిస్థితి. మరోవైపు ప్రాజెక్టులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున వరద నీళ్లు వచ్చి చేరడంతో నిండుకుండలా మారుతున్నాయి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కాకుండా రెండు క్రాపులకు సంబంధించి కూడా తాగునీటి అవసరాల కోసం, సాగునీటి అవసరాల కోసం అధికార యంత్రాంగం మొత్తం సమాయత్తం అవుతుంది. చెరువులను, కుంటలను నింపడంతో పాటు తాగునీటి అవసరాల కోసం నీటిని కూడా స్టోరేజ్ చేస్తుంది. ఇక అటు ఎక్కడైతే కెనాల్పై ఆధారపడి వ్యవసాయం చేస్తున్న రైతాంగం ఉంటారో ఆ రైతాంగానికి సంబంధించి కూడా వాళ్లకు ఇప్పటికే అధికార యంత్రాంగం రెండు క్రాపులకు సఫిషియెంట్లీగా సాగునీరు అందిస్తాం, ఎక్కడ ఇబ్బంది కాకుండా చూసుకుంటాం, రైతులు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా చెప్పుకొస్తుంది. ఒక నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఓవరాల్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించి 22 లక్షల ఎకరాలకు పైచిలుకు సాగవుతుంది. ఇక నల్గొండ, సూర్యాపేట జిల్లాలకు సంబంధించి దాదాపు 5 లక్షలకు పైచిలుకు సాగవుతుంది. దాంతో ఎక్కడ రైతులు ఇబ్బంది కాకుండా వాళ్ళకు సాగునీరు అందిస్తామని చెప్పేసి చెప్పుకొస్తున్నది. ఇక సాగునీరుతో పాటు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ జంట నగరాలకు కూడా తాగునీరు నాగార్జున సాగర్ నుంచే కృష్ణా నీళ్ళని అందిస్తుంది. అక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా ఏఎంఆర్పి నుంచి కావచ్చు, అదేవిధంగా కృష్ణా జలాలను అందిస్తూ సాగునీటి అవసరాల కోసం కూడా ఆ ప్రాజెక్టులు నింపుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ వర్షంతో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కాకుండా అధికార యంత్రాంగం సమాయత్తం అవుతుంది. మరోవైపు ప్రజల్ని అలర్ట్ చేస్తూ ఉన్నది. ఈ వర్షం రైతులను మాత్రం ఊరటనిస్తుంది. ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా కనిపిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి rain update. Camera person రఘుతో శేఖర్, V6 News, Nalgonda జిల్లా.